సారంగపూర్ మండలం ఆడెల్లి పోచమ్మ ఆలయ పునర్నిర్మాణం పేరిట కాంట్రాక్టర్ కి అప్పజెప్పిన ఆలయ డబ్బులు తిరిగి కాంట్రాక్టర్ తో ఆడెల్లి మహాపోచమ్మ అమ్మవారి ఆలయ నిధికి అప్పజెప్పాలని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కరిపే విలాస్ మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అన్నారు. గత ప్రభుత్వంలో ఆడెల్లి మహాపోచమ్మ ఆలయానికి ఆరు కోట్ల అరవై లక్షల నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. అమ్మవారి ఆలయానికి భక్తులు సమర్పించిన కానుకలు హుండీ డబ్బుల నుంచి కోటి యాభై ఎనిమిది లక్షల కాంట్రాక్టర్ కు అప్పజెప్పడం వెనుక ఎవరి ప్రమేయం ఉందని ప్రశ్నించారు. ఇతర జిల్లాల రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు ఆలయ ఆవరణలో కనీస సౌకర్యాలు, మహిళా భక్తులకు టాయిలెట్స్ లేవు. రెండు సంవత్సరాల నుంచి మూల విరాట్ గెస్ట్ రూమ్ లో ఉంది. గుడి నిర్మాణం పూర్తయిన మూల విరాట్ ప్రతిష్టాపన ఎందుకు చేస్తలేరు చెప్పాలని డిమాండ్ చేశారు. లేని ఎడల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు, ఉద్యమాలు చేపడతామని బీజేపీ నాయకులు హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు నరేష్, మండల సీనియర్ నాయకులు సాహెబ్ రావు, సామల వీరయ్య రిపీట్ సామల వీరయ్య, చెన్న రాజేశ్వర్, నర్సయ్య, మండల ఉపాధ్యక్షులు తిరుమలాచారి, మండల నాయకులు ప్రకాష్, శేఖర్ గౌడ్, కేవలా నాయక్, భీమలింగం, రామారావు, సురేష్, దేవన్న, శేఖర్ యాదవ్, రవితో పాటు తదితరులు పాల్గొన్నారు.
అరవై లక్షలు శాంక్షన్ చెప్పిన తీసుకొచ్చినట్లు మరి గప్పాలు చెప్పుకోవడం జరిగింది. గప్పాలు చెప్పుకున్నటువంటి మంత్రి ఇవాళ మరి ప్రసిద్ధిగాంచినటువంటి అమ్మవారి ఆలయానికి ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి భక్తులు ఇచ్చినటువంటి కానుకల నుండి, ఉండి ఆలయం నుండి ఇవాళ ఒక కోటి యాభై ఎనిమిది లక్షలు కాంట్రాక్టర్కు బిల్లులు అప్పచెప్పడం ఎంతవరకు సమంజసం? అందరూ ఇలా భక్తులకు వేరే రాష్ట్రం నుంచి వచ్చేటటువంటి భక్తులకు ఇక్కడ కనీస సదుపాయాలు, మహిళలకు టాయిలెట్ సౌకర్యాలు లేనటువంటి సమయంలో మరి కాంట్రాక్టర్ మెప్పు కోసం కాంట్రాక్టర్కు ఇలా భక్తులకు సంబంధించినటువంటి ఉండి ఉండి డబ్బులు ఇవ్వడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇలా గత రెండు సంవత్సరాల నుండి మరి మూల విరాట్ అయినటువంటి అమ్మవారి విగ్రహం ఇలా గెస్ట్ రూమ్లోనే ఉంది. మరి కాంట్రాక్టర్కి డబ్బులు చెల్లించినా గుడి పూర్తయినా ఇంకా మూల విరాట్ని ఎందుకు మన గుడిలోకి తీసుకెళ్తలేరు? దీనిపైన మేమందరం రాబోయే రోజుల రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున అమ్మవారి ఆలయం ఎదుట నిరాహార దీక్షకు దిగుతామని మేము హెచ్చరిస్తున్నాం. ఇలా కాంట్రాక్టర్కి అప్పచెప్పినటువంటి డబ్బులు తిరిగి అమ్మవారి ఆలయానికే కేటాయించి అక్కడ ఉన్నటువంటి కనీస సౌకర్యాలు, భక్తులకు ఇబ్బంది కలగకుండా డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇవన్నీ ఏర్పాటు చేయాలి. లేని ఎడల మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చే చేస్తామని హెచ్చరిస్తున్నాము. భారత్ మాతాకి జై.